చెరువు నీటి ముంపు నుండి మా ప్రాణాలను, చెరువు నీటి నుండి ముంపు నుండి మా ప్రాణాలను పటిష్టపరచాలి. చెరువు కట్టను తెగకుండా పటిష్టపరచాలి. చెరువు కట్టను, దేవస్థానం వారు పోసిన చెరువు కట్టను.
ఆపే ఆపే.
కవర్ చేశాను.
వదిలారు దేవస్థానం అందుకనే ఈ వాటర్ వచ్చి ఈ వాటర్ ఇది మునిగిపోయి అటు వచ్చింది.
అందరికన్నా ముందా ముందు దిగావు.
చిన్నగా తిప్పాలి. హెలికాప్టర్ ఎవరిది?
మాది భద్రాచలంలో జగదీష్ కాలనీ అండి. ఇది పంతొమ్మిదవ వార్డు పరిధిలోకి వస్తుంది. గత ముప్పై సంవత్సరాలుగా మేము స్థానికంగా ఇక్కడే ఉంటున్నాము.
సైలెంట్.
కానీ ఎప్పుడు కూడా ఈ ఇలాంటి వరదలు కానీ ఎప్పుడు మేము చూసిన దాఖలు లేవు. కాస్త కంటి చూపు ఏదో కొద్దిగా అరగా ఉండేవి. కానీ ఈ ఈ సంవత్సరం మాత్రం భారీ ఎత్తున ఈ తుఫాన్లు పరిస్థితులు వచ్చి మరి ఈ ఈ వరద కొట్టుకురావడం జరుగుతుంది. ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు మేము భయభ్రాంతులుగా గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఆంధ్ర తెలంగాణ అని మేము బోర్డర్లో ఉన్నాము.
ఈ ప్రాంతం ఏమో ఆంధ్ర ఉంది, ఇటుపక్క ఏమో తెలంగాణ ఉంది. దేవస్థానం వారు వచ్చి ఇది భూమి, గుడి తెలంగాణలో ఉంది, భూమి మాత్రం ఆంధ్రాలో ఉంది. మేము ఎవరికి మొరపెట్టుకోవాలనేది అర్థం కాని పరిస్థితిలో మేము అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోతూ పరిస్థితి ఏర్పడుతుంది. ఈవో గారు వచ్చి కంటితురుపుగా ఇది మనకు సంబంధం లేదు వాళ్ళు అంటారు, వాళ్ళు వచ్చేసి మనకు సంబంధం లేదు ఇది దేవస్థానం వాళ్ళని అడగండి అంటారు. మేము ఇది మా పంచాయతీ కాదు, మాది ఇది కాదు, మేము మాకు సంబంధం లేదని ఆంధ్ర అధికారులు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. కానీ మరి గతంలో కూడా ఇలా వరద వచ్చినప్పుడు ఆంధ్ర తెలంగాణ లేకుండా సిపిఎం పార్టీగా ఉన్నటువంటి సున్నం రాజయ్య గారు మరి దీన్ని పట్టించుకొని మరి ఐటీడీఏ ద్వారా డి గారిని పిలిపించి ఇది యుద్ధ ప్రాతిపదికంగా కొంచెం నిర్మించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిసారి కూడా ఎవరో ఒకళ్ళు అధికారులు వస్తున్నారు, ఈ ప్రభుత్వాలు మారుతున్నాయి, అన్నీ చేస్తున్నాయి. కానీ ఈ పరిస్థితిని మాత్రం శాశ్వత పరిష్కారం మాత్రం చూపడంలో మేనమేషాలు లెక్క పెడుతున్నారు. అందుకని మాకు తక్షణం కావాల్సింది ఏంటంటే ఈ వరద రాకుండా మాకు ఈ కట్ట గ్రీటింగ్ గ్రౌటింగ్ వేసి మంచిగా చేయాలని, లేదు దీన్ని ఏమైనా పర్యాటక ప్రాంతంగా చేసి దీన్ని అభివృద్ధి చేయాలని, మళ్ళీ భవిష్యత్తులో మా కాలనీ మునగకుండా దీన్ని కట్టడి చేయాలని కోరుకుంటున్నాం.
మీరు ఈ సమస్యను తీసుకెళ్లారు అధికారుల దృష్టికి?
గతంలో గతంలో తీసుకెళ్ళామండి చాలాసార్లు, ఇప్పుడు కూడా తీసుకెళ్ళాము.
ఇప్పుడు ఈ రెండు
మొన్న పోలీస్ అధికారులు కూడా వచ్చారు, ఈఓ గారు కూడా వచ్చారు. కొంచెం పొక్లైన్లు పట్టుకొని కొన్ని కొన్ని వాటర్ బోని పరిస్థితుల్లో ఉన్నటువంటి దగ్గర వాడిని కాలువలు తీశారు. ఇది ఏదైనా కూడా కంటి తుడుపు మాత్రమే కానీ ఇది పూర్తిగా శాశ్వతమైన పరిష్కారం కాదు. మేము కోరుకునేది ఏంటంటే ఈ కాలనీ వాసులుగా శాశ్వతమైన పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నాం. అది.
చిల.
కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి భద్రాచలం పట్టణంలోని జగదీష్ కాలనీ శివారు ప్రాంతంలో మన దేవస్థానం స్థలంలో ఇక్కడ ఒక చెరువు పోసి ఉంది. ఆ చెరువు కట్ట మొత్తం కూడా జారిపోయి ఆ కట్ట తెగేటువంటి ప్రమాదం కనబడతా ఉంది. ఈ కట్ట కనుక తెగితే ఇక్కడ ఉన్నటువంటి జగదీష్ కాలనీలో ఉన్నటువంటి జగదీష్ కాలనీ కానివ్వండి, అలాగే ఎల్బీజీ నగర్ కానివ్వండి, అట్లాగే ఏఎస్ఆర్ కాలనీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు మొత్తం కూడా ముంపు గురయ్యే ప్రమాదం ఉంది. అదేవిధంగా ప్రాణాలు కూడా కోల్పోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తక్షణం ఈ ఏదైతే చెరువు కట్ట ఉందో ఈ చెరువు కట్టకు సంబంధించి ఇక్కడ ఆల్రెడీ ఇప్పటికే చెరువు కట్ట అంతా కూడా కిందకు జారింది. ఈ జారినటువంటి ఈ చెరువు కట్టకి తెగకుండా ఉండే పద్ధతుల్లో అధికారులు సత్వర చర్యలు తీసుకోవాలి. ఇసుక బత్తాలు తెచ్చి మొత్తం దీన్ని కనుక తెగకుండా ఆ ప్రయత్నం చేయగలిగితే మంచిది. ఎందుకంటే ఇంకా నాలుగైదు రోజులు తీవ్రమైన వర్షాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది, జిల్లా యంత్రాంగం కూడా చెప్తా ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు కూడా అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తం ఎక్కడ ఏ ప్రమాదాలు జరగకుండా చూసుకోమని చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రాంత కాలనీ ప్రజలుగా మేము చెప్తా ఉన్నాం, ప్రధానంగా సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీగా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ కరెక్ట్ ఈ చెరువు కట్టకు సంబంధించి తెగకుండా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ కట్ట కూడా ఇవాళ అధికారులు ఈ కట్ట తెగే పరిస్థితి ఉందండి, దీన్ని చర్యలు తీసుకోండి అని చెప్తే ఇవాళ దేవస్థానం ఈవో కానీ దేవస్థానం అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు.
ఇటు ఆంధ్ర భూభాగంలో ఉంది ఈ చెరువు కట్ట అని చెప్పి అంటున్నారు. ఆంధ్రాలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి అక్కడ అధికారులు చెప్తే మాకు సంబంధం లేదమ్మా, అది ఏదైనా ఉంటే దేవస్థానం వాళ్ళు చూసుకుంటారని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దేవస్థానం చూసుకుంటుందా లేకపోతే మిగతా తెలంగాణ అధికారులు చూస్తారా ఆంధ్ర అధికారులు చూస్తారా అని కాదు, ఇది కనుక తెగితే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ జగదీష్ కాలనీ మొత్తం కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అందుకోసం సత్వరమే అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని, కట్ట తెగకుండా కాపాడాలని మీ సందర్భంగా కోరుతా ఉన్నాం.